సమయమును పోనీయక సిద్ధపడుమా సంఘమని ఎఫెసీ పత్రికల అపోస్తుడైన పౌలు సంఘానికి సూచిస్తూ మాట చెప్పాడు. దినములు చెడ్డవి గనుక ఎలా ఉండొద్దు, ఎలా ఉండండి అన్నాడు. ఎలా ఉండొద్దు? అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె ఉండమన్నాడు. అందుచేత మనోళ్ళు ఏం చేస్తున్నారంటే, ఎక్కువ ఖరీదైన స్కూల్స్ ఎక్కడున్నాయో, కాలేజీలు ఎక్కడున్నాయో అక్కడ జాయిన్ చేసేస్తున్నారు మన పిల్లల్ని. అంటే జ్ఞానం అంటే కేవలం ఈ విద్యలు, ఈ చదువులు అని అనుకుంటున్నారు చాలామంది. పొరపాటు. ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనం అని ప్రభువు గ్రంథంలో రాయబడింది. చదవద్దని నేను చెప్పట్లేదు, అయితే ప్రభువు చెప్పిన జ్ఞానం ఇది కాదు. అదే మాటలో యాకోబు పత్రిక 3వ అధ్యాయంలో ఈ లోక సంబంధమైన జ్ఞానము, పైనుండొచ్చు జ్ఞానం అని రెండు మాటలు రాయబడ్డాయి. జ్ఞానాన్ని రెండు రకాలుగా విభజించాడు. మనకు కావాల్సింది ముఖ్యంగా, అతి ప్రాముఖ్యంగా పైనుండి వచ్చు జ్ఞానం కావాలి. పైనుండి వచ్చు జ్ఞానం అంటే ఏంటో ఒక్క మాటలో చెప్తాను. దానియేలు గ్రంథంలో దానియేలు కాలంలో నెబుకద్నెజరుకు ఒక కల వచ్చినప్పుడు ఆ కలకు అర్థం తెలియక తన దగ్గర ఉన్నటువంటి లోక సంబంధమైన జ్ఞానుల్ని పిలిచి చెప్తాడు, నాకు ఒక కల వచ్చింది, నాకు అర్థం తెలియాలి అని. వాళ్ళు చాలా సంబరపడిపోయారు. ఎందుకంటే రాజుగారు చెప్పిన ఏదైనా ఒక మాటకు అర్థం చెప్తే చాలా బహుమానాలు వస్తాయి. ఏంటి రాజా వెంటనే చెప్పండి కల అన్నాడు. పెద్ద షాకింగ్ న్యూస్ ఏంటంటే కల మర్చిపోయాను రా అన్నాడు. కల మర్చిపోతే ఏం చేస్తారండి? ముందు కల చెప్పండి, తర్వాత కలభావం చెప్తారంటే వీళ్ళందరూ రాజు సముఖంలో ఉన్న జ్ఞానులు బుర్రగొక్కుంటూ మొదలుపెట్టారు, ఏం చేయాలో అర్థం కాక. ఆ పరిస్థితుల్లో రాజు అన్నారే, కాలయాపన చేయొద్దు, మీరు త్వరగా చెప్పండి, మీరు చెప్తే మీకు మంచి బహుమానాలు ఇస్తాను, ఒకవేళ చెప్పలేదనుకోండి మీ ఇల్లు పెంట కుప్పలుగా మారిపోతాయి, మీ ప్రాణాలు పోతాయి. ఒకటి మరణము, రెండవది నాశనం. ఈ లోక సంబంధమైన జ్ఞానులకి మరణము నాశనము రెండు ఎదురైన పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఒక టైం అయిపోతున్న సందర్భంలో చివరిలో దానియేలుకు తెలిసింది, ఎంత షార్ట్ పీరియడ్లో చెప్పారు ఏంటంటే నాకు ఒక పూట టైం ఏముండని అడిగాడు. టైం తీసుకున్నాడు. వెంటనే ఆయనకున్న ముగ్గురు స్నేహితులు షద్రకు, మేషాకు, అబేద్నెగోల్ని ముగ్గురిని పిలిచి తక్కిన జ్ఞానులతో మనం కూడా నశింపకుండానట్లుగా ఆ కల ఏంటో, కల మర్మం ఏంటో ఈ రాత్రి దేవుడిని అడుగుదాం. నలుగురు కలిసి ప్రార్థన చేశారు. దేవుడు ఆ కల యొక్క భావాన్ని దానియేలుకు తెలియజేశాడు. దానియేలు నెబుకద్నెజరు దగ్గరకు వచ్చి మాట్లాడిన మాట పైనుండి వచ్చి జ్ఞానం అంటే ఏంటో చెప్తాను వినండి. రాజా, ప్రస్తుత కాలము గడిచిన పిమ్మట రాబో దినములలో ఏమి జరగబోతుందని మనోచింతనము కలిగిన వారై వ్యాకులముతో మీరు పరుండి ఉండగా అని ప్రారంభించాడు ఉపోద్ఘాతం. అసలు రాజు అడిగిందేమో కళ, కళ యొక్క భావం. కానీ దానియేలు చెప్పింది ఏంటంటే, అసలు కల రాకముందు నీ కండిషన్ ఏంటి, కల రాకముందు నువ్వు అసలు ఏ పొజిషన్లో ఉన్నావు, కల రాకముందు నీ మనసులో ఏం ఆలోచిస్తున్నావు, ఏం చింతిస్తున్నావు అన్న విషయాన్ని దానియేలు చెప్పాడు. ఈ రాత్రి నేను చెప్తున్న మాట ఏంటంటే, పైనుండి వచ్చు జ్ఞానం అంటే అర్థం ఏంటో తెలుసా? ఎదుట వారి మనసులో ఉన్నది సహితము చెప్పగలగటమే పైనుండి వచ్చు జ్ఞానం. గట్టిగా చప్పట్లు కొట్టి ఒకసారి ప్రభుకు స్తోత్రాలు చెల్లించండి. మన భారతదేశం దేవునికి సొంతం కావాలి అని అంటే ప్రతి క్రైస్తవుడు ఒక దానియేలులాగా మార్చబడాలి.
ప్రతి దేవుని బిడ్డ కూడా ఎదుటివారి హృదయాల్లో ఉన్న చింతలు, మనోవ్యాకులాలు, బాధలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు నోరు తెరిచి ధైర్యంగా చెప్పగలగాలి. ఇంకొక మాట, దానియేలు రాజు దగ్గరికి వెళ్ళి ఏ రీతిగా పలికాడో, రానున్న దినాల్లో సంభవించబోతుంది ఏంటో ఎలా చెప్పగలిగాడో, ఈ రోజున మన క్రైస్తవ సమాజం నుండి విశాఖపట్నంలో నుండి విశాఖపట్నం ఎమ్మెల్యేలకు చెప్పేటువంటి దానియేలు వంటి వ్యక్తులు లేపబడాలి. మన రాష్ట్ర ముఖ్యమంత్రుల దగ్గరికి వెళ్ళి, అయ్యా రానున్న రోజులు ఇది జరగబోతుందండి, పరిస్థితి ఇది, రానున్న దినాలు ఇలాంటి శ్రమ సంభవించబోతుంది అని ఉన్నది ఉన్నట్లుగా ప్రకటించగలిగే దానియేలు వంటి వ్యక్తులు మనకి భారతదేశంలో లేపబడాలి అని అంత్య దినాల్లో ప్రభువు కోరుతున్నాడు. అది పైనుండొచ్చు జ్ఞానం. అయితే ఒక మాట చెప్తున్నాను, ఈ పైనుండొచ్చు జ్ఞానం ఎలా దొరికింది అని అంటే ఒకే ఒక మాట, దానియేలుకు దొరికిన అవకాశాన్ని దానియేలు ఒక్కడే సద్వినియోగం చేసుకోలేదు, తనతో పాటు ముగ్గురిని ఐక్యపరుచుకున్నాడు. షద్రకు, మేషాకు, అబేద్నెగోలు. వీరు నలుగురు కలిస్తే ఈ లోక సంబంధమైన జ్ఞానుల మరణము ఆగిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి. నలుగురు దేవుని బిడ్డలు కలిస్తే నాశనం ఆగిపోయింది, మరణం ఆగిపోయింది, అద్భుతాలు జరిగాయి, మర్మాలు విప్పబడ్డాయి, దేవుని కార్యాలు జరిగాయి. ఐక్యత అద్భుతాలు చేసేది, ఐక్యత దేవుని కార్యాలు చేసేది. సైతానుగడు బాగా తెలుసు ఎక్కడ కొడితే సంఘం పాడవుతుంది, అందుకని ఎక్కడ కొడుతున్నాడు అంటే ఐక్యత మీద కొడుతున్నాడు. కుటుంబాల్లో సైతం భార్యాభర్తల మధ్య ఐక్యత ఉండనివ్వట్లేదు. ఈ రోజున సోషల్ మీడియా తెరిస్తే మీకు ఎక్కువ జోకులు దేని మీద వినపడుతుందంటే పెళ్ళిళ్ళ మీదే, భార్యాభర్తల వ్యవస్థ మీదే. ఇద్దరిని ఐక్యతగా ఉండనివ్వడు. భార్య అంటుందంట భర్తతో, ఏమండి పాపం మనకు పెళ్లి చేసిన పాస్టర్ గారు యాక్సిడెంట్లో చచ్చిపోయాడు అంటండి అందట. వెంటనే అన్నాడంట, చేసిన పాపం ఎక్కడికి పోద్దులేవే అన్నాడంట. పెళ్ళిళ్ళలో మనకు చాలా జోకులు వినపడుతూ ఉంటాయి. పెళ్లి కూతురికి తెల్ల చీర కట్టి తెల్ల వేలేసి తీసుకొచ్చిన తాతని అడిగాడు, తాతయ్య పెళ్లి కూతురుని ఇంత తెల్లగా తీసుకోవచ్చు, పెళ్లి కూతురు అంటే పావురం లాంటిదిరా, శాంతి వచ్చినట్టు గుర్తు అన్నాడంట. అలాంటప్పుడు పెళ్లి కొడుకు నల్లసూటు ఎందుకు వేస్తున్నారు తాతయ్య అంటే, ఊరంతా పెళ్లి కూతురు వస్తే శాంతి కానీ పెళ్లి కొడుకు ఒక్కడికి అశాంతి అని చెప్పాడట. ఇదివరకు పెళ్లి కొడుకులను గుర్రాల మీద తీసుకొచ్చేవారు, పెళ్లి కొడుకును గుర్రం మీద తీసుకొస్తున్నారు తాతయ్య అంటే ఇటు పారిపోవడానికి ఇదే ఆఖరి అవకాశం అని చెప్పాడట. మన పాస్టర్ గారు ఎవరో కుదురుగా ఉండక బైబిల్లో కూడా జోకు రాసేశారు. ఆదాముకు దేవుడు గాఢ నిద్ర ఎందుకు కలుగు చేశాడంటే, ఆదామా నిద్ర అంటూ ఉంటే ఇది ఆఖరి నిద్ర, తర్వాత నిద్ర ఉండదు, బాగా నిద్రపో అని గాఢ నిద్ర కలుగు చేశాడంట. ఎందుకు ఈ జోకులన్నీ వచ్చాయంటే, ఇద్దరు భార్యాభర్తల వ్యవస్థలోనే కలిసి ఉండేటువంటి ప్రక్రియను సైతానుగాడు ఎలా కొడుతున్నాడు చూడండి. ఇద్దరు మనిషిని కలిసి ఉండనివ్వలేకుండా చేసేవాడి ప్రణాళిక సంఘాలను ఎందుకు కలవనిస్తాడు? ఈ రోజున అజ్ఞానులు వలె కాక జ్ఞానులుగా ఉండాల్సిన దినాల్లో మనం ఉన్నాం. ఈ చెడ్డ దినాలు సైతాను ఎదిరించాల్సిన దినాల్లో ప్రతి సంఘం కలవాలి, ప్రతి డినామినేషన్ కలవాలి. ఒక విషయం అర్థం కావట్లేదు, ఈ సిద్ధాంతాలు, ఈ డినామినేషన్లు ఉన్నటువంటి ఏదైనా ఉంటే అది కేవలం కొందరు వ్యక్తుల చేత నిర్మించబడ్డాయి. యేసయ్య నిర్మించింది కాదు. యేసయ్య నిర్మించింది ఒకే ఒకటి, నా రక్తము చేత ఎవరు కడగబడతారో వారంతా నా బిడ్డలు అన్నాడు. ఒకటే మాట.
కనుక సంఘాలు మన ఊరంతా కలిపి ఒకటే చోటకు రావడం కష్టం కాబట్టి ఏ సందుకు ఆ సందుకు దేవుడు మందిరాలు ఇచ్చాడు, ఎక్కడికక్కడ కాపర్లు ఇచ్చాడు. నేను అనుకుంటాను కొన్నిసార్లు కొంతమంది దైవ సేవకులు మాట్లాడే విధానం చూస్తే, ప్రభా ఇన్ని రకాలైన సేవకులు ఎందుకున్నారు ప్రభా అని ప్రార్థన చేస్తే ప్రభా అన్నాడు, కింద కూర్చున్న వాళ్ళు అన్ని రకాలైన వాళ్ళు ఉన్నారా బాబు అన్నాడు. నిజమే, ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ చెప్పాలి. కొంతమందికి స్లోగా చెప్తేనే ఎక్కుతుంది. అందుచేత కొంతమందిని దేవుడు స్లోగా పుట్టించాడు. కొంతమందికి బాగా నవ్విస్తూ స్పీడ్గా చెప్తే ఎక్కుతుంది, వాళ్ళ కోసం కొంతమందిని తయారు చేశాడు. ఇక వీళ్ళందరూ కాకుండా ఇంకొక వెరైటీ మన చార్లీ చాకోబాయి గారిలాగా, ఇక మామూలుగా కాదు, స్టేజ్ అంతా కుమ్మేస్తే కానీ కొంతమందికి ఎక్కదో. అందుకని దేవుడు అలాంటి వాళ్ళ కోసం ఆయన సృష్టించాడు. ఎవరు ఎలా చెప్తున్నారు అనేది కాదు, ఎవరు ఎలా బోధిస్తున్నారు అనేది కాదు, అందరూ కలిసి ఏం చేస్తున్నారు అనేది ముఖ్యమైన అంశం. ఫుట్బాల్ కోర్టులో 11 మంది ఉంటారు, ఎవరు తన్నాడు అన్నది కాదు, గోల్ పడిందా లేదన్నది ముఖ్యం. మన భారతదేశంలో ఎన్ని సంఘాలు ఉన్నాయి, ఎంతమంది కాపరులు ఉన్నారు అన్నది ముఖ్యం కాదు, యేసు నామం పైకెత్తబడుతుందా లేదన్నది ముఖ్యం. అందుకే నేను దేవుని సేవకునిగా చెప్తున్నాను, చచ్చిపోయాక ఉద్యమం రాదండి. మనోళ్ళందరూ ఎక్కడ కలుస్తున్నారంటే దురదృష్టవశాత్తు సమాధుల దొడ్లో కలుస్తున్నారు. సిఎస్ఐ అని చచ్చిపోతే గబుక్కున పాతి పెడుతుండే, పెంతుకోస్తే ఆయన పక్కన పాతి పెడతావు తీ అంటాడా? అక్కడ ఏం మాటలు ఉండవు. అక్కడ కలవటం కాదండి, బ్రతికుండగానే ఒకరినొకరు చేతులు పట్టుకొని మనమంతా కలిసి యేసయ్య కొరకు నిలబడితే మన భారతదేశం యేసయ్యకు సొంతమైపోతుంది. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కనుక రాత్రి వేళ ఇంత సంతోషకరమైన ఆహ్లాదకరమైన కార్యక్రమంలో నేను కూడా పాలు పొందడం ఇది నా ధన్యతగా భావిస్తున్నాను. వద్దండి, ఎలాంటి భేదాలు పెట్టుకోవద్దు. క్రికెట్ చూసేటప్పుడు సచిన్ టెండూల్కర్ 6 కొడితే ఒకే ఇంట్లో 5గురు 6గురు ఉంటారు. ఒక్కొక్కటి విధానం ఒకలాగా ఉంటుంది. ఒకడు మంచం మీద నుండి ఎగురు దూకేస్తాడు కిందకి, ఇంకొకడు పక్కన ఉన్నవాడు గుద్దేస్తాడు, ఒకడు గట్టి గట్టిగా కేకలేస్తాడు. ఇదే ఇంట్లో ఇంకొకడు ఉంటాడు, ఎవడో తెలుసా? 6 కొట్టినా సరే ఇలాగే చూస్తూ ఉంటాడు. ఓహో 6ఆ, ఆయన స్టైల్ అది. మనం విమర్శించడానికి లేదు, ఎవరు ఎలా స్పందించినా, ఎవరు భావోద్వేగాలు ఎలాగున్నా అక్కడ పడింది 6 అంతే. అందుచేత సంఘాల్లో ఎవరెలా నడిపిస్తున్నారు, ఎవరెలా పాడుతున్నారు, ఎవరెలా చప్పట్లు కొడుతున్నారు, కొంతమంది కింద పడి దొలుతున్నారా, కొంతమంది నిశ్శబ్దంగా ఉన్నారా, ఇవన్నీ కాదండి కావాల్సింది. ఎవరికి ఎలా ఆరాధన చేయాలనిపిస్తే అలా ఆరాధన చేసుకునేవ్వండి. కానీ అందరం చేసేది ఒకే ఆరాధన, ఒకే దేవునికి, ఒకే తండ్రికి.